ఇక రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేస్తున్న ప్రక్రియలో గ్రామ సభల నేపథ్యంలో బీఆర్ఎస్ నిరసనకు హైకోర్టు అనుమతి ఇవ్వలేదు. ఇప్పుడు ఇక ఈ నెల ఇరవై ఎనిమిదిన బీఆర్ఎస్ రైతు మహాధర్నకు హైకోర్టు అనుమతి లభించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, ఎట్టకేలకు నల్గొండలో బీఆర్ఎస్ నేతలు పంతం నెగ్గించారు నెగ్గించుకున్నారని చెప్పొచ్చు. రైతు మహాధర్నాకు హైకోర్టు అనుమతి ఇవ్వడంతో కొంత బీఆర్ఎస్ నేతలు కొంత జోష్లో ఉన్నారని కూడా చెప్పొచ్చు. అయితే వాస్తవానికి సంక్రాంతి ముందే కేటీఆర్ తో అక్కడ రైతు మహాధర్నా నిర్వహించేందుకు కూడా బీఆర్ఎస్ నేతలు ఆలోచన చేశారు. అయితే సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా కూడా పోలీసుల విజ్ఞప్తి మేరకు ఆ వాయిదా వేయడం జరిగింది. అయితే నిన్న అనగా అంటే ఇరవై ఈ నెల ఇరవై ఒకటి అయితే అనగా నిన్న రైతు మహాధర్నా కార్యక్రమానికి క్లాక్ టవర్ సెంటర్ లో ఏర్పాటు చేసినప్పటికీ కూడా పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. తాజాగా హైకోర్టు ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆ నిర్వహించుకోవచ్చు, అంటే రైతు మహాధర్నా కార్యక్రమం నిర్వహించుకోవచ్చు అని కూడా ఆ అనుమతి ఇచ్చింది. అయితే ఈ ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలని కూడా ఆ ఇటు అనుమతి ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే అంతకుముందు ఆ బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా కొన్ని వాదనలు వినిపించినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఐదు రహదారుల కూడలికి సంబంధించి క్లాక్ టవర్ సెంటర్ అంటే చాలా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ ఆ పార్కింగ్ సమస్య కావచ్చు, ఇటు ప్రజలకు ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అనుమతి ఇవ్వలేమని కూడా ఇటు వాదనలు వినిపించినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ముఖ్యంగా మరి హైకోర్టు హైకోర్టును ఇటు బీఆర్ఎస్ నేతలు ఆశ్రయించడం అంటే ఎటువంటి కండిషన్లు పెట్టిందని కూడా కొంత సస్పెన్స్ గా మారింది. అయితే ఇటు పోలీసులు మాత్రం ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు కూడా గ్రామ సభలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు కేటీఆర్ అంటే చాలా పెద్ద రాష్ట్ర స్థాయి నేత కాబట్టి, చాలా ఆ ప్రజల్లో క్రేజ్ ఉన్నటువంటి నేత కాబట్టి జనాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో బందోబస్తు ఇవ్వలేమని కూడా కొన్ని వాదనలు వినిపించినట్టుగా తెలుస్తా ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఆరు తేదీన ఆ అంటే అనుమతి ఇచ్చినప్పటికీ కూడా తమకు అభ్యంతరం లేదని కూడా పోలీస్ శాఖ వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో హైకోర్టు పోలీసుల వాదనతో వాదనకు ఏకీభవిస్తూ ఈ నెల ఇరవై ఎనిమిది రోజు ఇరవై ఎనిమిది తేదీన మహా రైతు మహాధర్నా సంబంధించి పోలీసుల ఆదేశాల మేరకు నిర్వహించుకోవచ్చని కూడా అనుమతి ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ నేపథ్యంలోనే ఇటు ఇరవై ఎనిమిది తేదీన కేటీఆర్ సభను సక్సెస్ చేసేందుకు బీఆర్ఎస్ శ్రేణులు అయితే సమాయత్తం అవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇటు అంటే క్లాక్ టవర్ రద్దీ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఆ క్లాక్ టవర్ సెంటర్ సంబంధించిన ఆ పరిసర ప్రాంతాలను మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనానికి తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇటు హైదరాబాద్ నుంచి ఇటు బస్ స్టాండ్ వెళ్లే రూట్లు మొత్తం కూడా అటు దారి మళ్లించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇటు మిర్యాలగూడ, దేవరకొండ, నాగర్ సాగర్ నుంచి హైదరాబాద్ వెళ్లేటువంటి వాహనాలను మొత్తం కూడా అటు రూరల్ పోలీస్ స్టేషన్ మీదుగా బైపాస్ నుంచి మళ్లించేటువంటి ఇటు అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మొత్తానికైతే కేటీఆర్ సభకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇటు పోలీసు శాఖ కూడా అప్రమత్తమైంది. అదేవిధంగా సభ ఏర్పాట్లకు కూడా ఇటు బీఆర్ఎస్ శ్రేణులు అయితే సమాయత్తమయ్యారని చెప్పొచ్చు. Pavan.
Right Kiran, thank you.